ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 3వ స్కందము 10-11 అధ్యాయాలు. మొత్తము 3వ స్కందంలోని 13వ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. లోమశుడు ఇంకా ఉదత్యుడి గురించి ఇలా చెప్తున్నాడు. ఒకానొక నాటి విషయము, ఒక మహామూర్ఖుడు అడవి మనిషి వేటాడుతూ అక్కడికి వచ్చాడు. ఎక్కడికి? ఉదత్యుడు ఉన్న ఆశ్రమం దగ్గరికి. అతని చేతిలో ధనుర్బాణాలు ఉన్నాయి. ఆ భయంకర వనంలో వేటాడే సమయంలో అతడు యమరాజులాగా భయం గొలుపుతూ ఉన్నాడు. అతని ఆకారము ఎంతో భయంకరంగా ఉంది. హింస చెయ్యటంలో అతడు గొప్ప నిపుణుడు. ధనుర్ధారి అయిన కిరాతకుడు బాణంతో ఒక పందిని కొట్టాడు. అది ఎంతో భయభీతురాలై పరిగెడుతూ ఆ పంది వేగంగా ఉదత్తుని చెంతకొచ్చింది. అది ఆశ్రమాన్ని చేరింది. దాని శరీరము గడగడా వణుకుతూ ఉన్నది. దాని దేహము రుధిరధారలతోటి తడిసి ఉన్నది, రక్తపు ధారలతోటి తడిసి ఉన్నది. అది దయాపాత్రురాలై ఉన్నది, దయని కోరుకుంటూ ఉన్నది, ఎవరైనా రక్షించాలి అని ఆశిస్తున్నది. అతి దీనావస్థలో ఉన్న పశువు మీద ఉదత్యముని దృష్టి పడింది. అతి దీనంగా రక్తసిక్తమై ఉన్న ఆ పశువు మీద ఉదత్యుడి దృష్టి పడింది. రక్తంతో తడిసిన శరీరం ఉన్న ఆ పంది ముని ఎదుట నుండే పరిగెడుతూ ఉన్నది. ముని ఎదుట నుండి పరిగెడుతున్నది. ఇప్పుడే దానికి దెబ్బ తగిలింది. కొంచెంసేపటి ముందే దానికి దెబ్బ తగిలింది. దయాతిరేకంతో ఉతథ్యుడు వణికిపోతున్నాడు. ఎలా రక్షించాలా అని అతను వణికిపోతున్నాడు. అప్పుడు అతని నోటి నుండి సారస్వత బీజమైన ఐ అనే ఉచ్చారణ వెలువడింది. అతడు ఇంతకుముందు ఈ మంత్రాన్ని ఎరుగడు, దీనిని విననూ లేదు. అదృష్టము యొక్క ప్రేరణతోటి అతని నోటి నుండి ఆ మంత్రము వెలువడింది. మొదటి నుండి మహాత్ముడైన ఉదత్యుడు అజ్ఞాని. అట్టివానికి సారస్వత బీజమంత్రము ఎట్లా తెలుస్తుంది? కానీ శోకమగ్నుడైన అతని నోటి నుండి ఈ ఉచ్చారణ జరిగింది. శోకంతో నిండిపోయి ఉన్న అతని నోటి నుండి ఈ ఉచ్చారణ జరిగింది. ఆ పంది ఆశ్రమమందలి ఒక దట్టమైన పొదలో దాక్కున్నది. అక్కడ ఎవ్వరు కూడా చేరటానికి త్రోవలేదు. అప్పుడు దానికి మనశ్శాంతి కలిగింది. కానీ బాణము గుచ్చుకున్న కారణంతో దాని శరీరము కంపిస్తూ వణికిపోతూ ఉన్నది. తరువాత ఆ నిషాదుడైన వేటగాడు ఆకర్ణాంతము బాణాన్ని లాగి ధనస్సును చేతియందు ఉంచుకొని ఉదత్యముని ఎదుటకు వచ్చాడు. వాని శరీరము ఎంతో భయంకరంగా ఉంది. వాడు వేటాడే సమయంలో మృత్యువులాగా కనిపిస్తూ ఉన్నాడు. అద్వితీయ సత్యవాది అను పేరుతో ప్రసిద్ధి చెందిన ఉదత్యముని దర్భాసనం మీద కూర్చొని ఉన్నాడు. బోయవాడు అతన్ని చూశాడు. అతని ఎదుట నిలబడి ఆయనకు నమస్కరించాడు.
ద్విజవర్య, పంది ఎటెళ్ళింది? మీరు ప్రసిద్ధుడైన సత్యవాది అని నేను ఎరుగుదును. నా బాణము చేత కొట్టబడిన ఆ సూకరము ఎటుపోయిందో చెప్పమని మిమ్మల్ని అడుగుతున్నాను. నా పరివారమంతా ఆకలితో అలమటిస్తున్నది. నేను నా పరివారము యొక్క ఆకలిని తీర్చే ఆలోచనతోటే ఇక్కడికి వచ్చాను. ద్విజశ్రేష్ఠ, నాకు బ్రహ్మ ఈ వృత్తినే సమకూర్చాడు. జీవన భృతికి ఇంకొక మార్గమేది కూడా లేదు. నేను సత్యమును చెప్తున్నాను. మంచిగాని చెడుగాని ఏ ఉపాయముతోనైనా కుటుంబాన్ని పోషించి భరించుట అనివార్యమవుతుంది. బ్రాహ్మణదేవా, మీరు సత్యరతులు, సత్యమును తెలపండి. ఈ సమయమున నా భార్యాబిడ్డలు ఆకలితో చనిపోతున్నారు. బాణముతో కొట్టబడిన ఆ పంది ఎక్కడికి వెళ్ళింది నేను అడుగుతున్నాను. శీఘ్రముగా బదులు పలకండి అన్నాడు. ఈ విధంగా ఆ వ్యాధుడడగగా మహానుభావుడగు ఉదత్యముని మనస్సులో రకరకములైన ఆలోచనలు ఉదయించసాగాయి. ఇప్పుడు నేను చూడలేదు అంటే నా సత్యవ్రతము భంగమవుతుంది. ఇప్పుడేమి చెయ్యాలి? గొప్ప సందేహంలో చిక్కుకొన్నాను. బాణము దెబ్బతిన్న పంది వచ్చిందని నిజం చెప్పుట కానీ, రాలేదని అసత్యము చెప్పుట కానీ నేను చెయ్యలేను. ఇతడు ఆకలి మంటతోటి నన్ను అడుగుతున్నాడు. దానిని చూస్తే ఇతడు చంపివేస్తాడు. ఈ హింసతో నిండి ఉన్న సత్యము సత్యము కాదు. దయతో కూడిన అసత్యము కూడా సత్యముగానే భావింపబడుతుంది. మనుష్యుని హితసాధనకు ఉపయోగపడేదే సత్యము. దానిని అసత్యమని చెప్పకూడదు. రెండు కూడా ఒకదానికొకటి విరుద్ధాలు. ఈ స్థితిలో నాకెట్లా హితము లభిస్తుంది? నా వాణి కూడా అసత్యము కానట్లుగా నేనేమి సమాధానము చెప్పగలను? ఈ విధంగా ధర్మ సంకటంలో ఉదత్యుడు ఆలోచిస్తున్నాడు. కానీ ఏ నిర్ణయముకి రాలేకపోయాడు. ఉదత్యుడు బాణముతో కొట్టబడి దయకు పాత్రురాలైన పందిని చూసినప్పుడే అతని నోటి నుండి అప్రయత్నముగా అయ్యనే శబ్దము వెలువడింది. అయ్యనేది భగవతి యొక్క వాగ్బీజ మంత్రము. అందువలన దానిని విని భగవతి ప్రసన్నురాలైంది. ఆ దేవి ఉదత్యునకు అమోఘమైన విద్యను ప్రసాదించింది. భగవతి యొక్క వాగ్బీజ మంత్రము ఉచ్చరించిన వెంటనే మునికి సకల విద్యలు స్ఫురించాయి. ప్రాచీన కాలమున వాల్మీకి మహావిద్వాంసుడైనట్లుగా ఉదత్యముని ఒక గొప్ప కవి అయ్యాడు. సత్యమును వచించే అభిలాష గల ధర్మాత్ముడైన ఉదత్యుడు దయాశీలుడు. ఇప్పుడతడు ధనుర్బాణములను తీసుకొని ఎదుట నిలబడిన వ్యాధునితోటి ఒక శ్లోకాన్ని పలికాడు. వ్యాధ, చూచిన కళ్ళు మాట్లాడలేవు, మాట్లాడేడి వాణి చూడలేదు. ఇట్లాంటి ఎడల నీవు నీ కార్యమును సాధించుకోవాలని పట్టుదలతోటి లగ్నమై ఎందుకు మాటిమాటికి నన్ను అడుగుతున్నావు అని అడిగాడు.
చూసిన కళ్ళు మాట్లాడటం చేతకాదు, మాట్లాడేది వాణి మాట్లాడుతున్న మాట చూడలేదు. ఇట్లా నీవు ఏ కార్యాన్ని సాధించుకోవాలనే పట్టుదలతోటి లగ్నమై నన్నెందుకు మాటిమాటికి అడుగుతున్నావు అని మునివరుడైన ఉదత్యుడు చెప్పాడు. ఆ పశుఘాతి అయిన బోయవాడు ఈ మాట విని వెళ్ళిపోయాడు. పంది విషయమున అతని ఆశ అడుగంటింది. ఎక్కడ నుండి వచ్చాడో అక్కడికే తిరిగి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ ఉదత్యుడే రెండవ వాల్మీకిలాగా ప్రకాండ పండితుడయ్యాడు. సమస్త భూమండలమున సత్యవ్రతుడు అను పేరుతోటి అతడు ప్రసిద్ధి చెందాడు. తరువాత సారస్వత బీజమంత్రమైన ఐని విధిపూర్వకముగా జపించాడు. దీని వలన జగత్తునందు అతడి పాండిత్య ప్రభలు నలువైపులకు విస్తరించాయి. బ్రాహ్మణులు అన్ని పర్వదినములయందు అతని యశస్సును నిరంతరము గానం చేస్తున్నారు. ఈ కథను మునిగణములు విస్తృతంగా చెప్పుకుంటున్నారు. ఆ విషయము విని ఉదత్యుని పరిత్యజించిన తండ్రి అతని ఆశ్రమమునకు వెళ్ళాడు. ఎంతో ఆదరముతో మునియగు ఉదత్యుని ఇంటికి తీసుకొచ్చాడు. కాబట్టి రాజా, ఆ ఆదిశక్తి భగవతియగు జగదంబికను భక్తితో నిరంతరము ఉపాసించాలి. ఆ పరాశక్తియే సమస్త జగత్తుకు కారణము. మహారాజా, అందువలన వేదములలో చెప్పిన విధి విధానమును అనుసరించి నీవు ఆ భగవతి యజ్ఞమును ఆరంభించు. ఆ యజ్ఞము సకల మనోరథములను ఫలవంతము చేయునని ఇంతకు ముందే చెప్పి ఉన్నాను. భక్తిపూర్వకముగా స్మరించిన, పూజించిన, ధ్యానించిన, నామము ఉచ్చరించినా కూడా స్తుతించిన భగవతి కోరిన ప్రయోజనములను సిద్ధింపచేస్తుంది. కాబట్టి ఆమెను కామద అని పిలుస్తారు. రాజా, రోగి, దీనుడు, ఆకలిగొన్నవాడు, ధనము లేనివాడు, మూర్ఘుడు, శత్రువులతో పీడింపబడువాడు, బానిసత్వము చేయువాడు, నీచుడు, అంగహీనుడు, పిచ్చివాడు, భోజనముతో ఎప్పుడునూ తృప్తి చెందనివాడు, సదా భోగానుభవమునందే మునిగి ఉన్నవారు, ఇంద్రియములకు బానిసైనవాడు, మిక్కిలి ఆశపోతు, దురాశ కలవాడు, సామర్థ్యము లేనివాడు, రోగగ్రస్తుడైన మానవుని చూసి లోకులు ఇతడు భగవతిని ఉపాసించలేదు అని భావిస్తారు. సంపదలు కలిగినవాడు, పుత్ర పౌత్రులతో సంపన్నుడు, శరీరము ఆరోగ్యమై ఉన్నవాడు, బలిష్ఠుడు, సకల భోగములతో కూడినవాడు, వేదవాది, రాజ్యలక్ష్మితో సుశోభితుడైనవాడు, శూరుడు, వీరుడు, సోదరులతో బంధువులతో నిండి ఉన్నవాడు, సమస్త శుభలక్షణ సంపన్నుడు అయినట్టి పురుషుని చూసి పండితులు ఇతని సకల మనోరథములను సఫలము చేయు కళ్యాణదాయిని అయిన జగదంబికను ఇతడు ఆరాధిస్తున్నాడు అని భావిస్తారు.
అన్వయ వ్యతిరేకములను రెండు విధములుగా పరిశీలించాలి. సౌఖ్యవంతులుగా ఉన్నవారిని ఈ జగమందు చూసి వీరు నిరంతరము జగదమ్మను ఉపాసించారని నిశ్చయించుకోవాలి. అందువలననే వీరు సుఖజీవులై ఉన్నారని కూడా తలుచుకోవాలి. వ్యాసుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. రాజా, నైమిశారణ్య క్షేత్రమున మునిమండలి చేరి ఉన్నది. ఆ సమయమున లోమసుని ముఖారవిందము నుండి భగవతి యొక్క ఉత్తమ మహత్యమును నేను విన్నాను. రాజేంద్ర, నీవు చక్కగా ఆలోచించి పరమభక్తితో ప్రేమతో భగవతిని నిరంతరము ఆరాధించుటయందు నిమగ్నుడవు కమ్ము. 11, 12 అధ్యాయాలు సమాప్తము. 12వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.